దుర్బుద్ధి ఏంది? అన్నా రాంబాబును మళ్ళీ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు గిద్దలూరు పంపుతారేమో, ఇయాల్టి నుంచే రాంబాబుని ఇక్కడికి రాకుండా చేయాలనే కదా మీ దుర్బుద్ధి, దురాలోచన. ఇవన్నీ ఏం ఆపలేరు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు గిద్దలూరు నియోజకవర్గంలో అన్నా రాంబాబును పంపిస్తే అన్నా రాంబాబు ఆడికి వస్తాడు, అసమర్థుడు ఏం కాదు. ఆయన ఆదేశాలు ఏమిస్తే అదే చేస్తాడు. కానీ నా వ్యక్తిగత కోరిక, నేను అది కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ 2024 సంవత్సరంలో నాకు వద్దు అంటుంటే మళ్ళా రాజకీయంగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ నిలబెట్టినారు కాబట్టి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే ఎత్తుక్కోవాలి, ఎక్కడైతే అవమానపడ్డామో అక్కడే ఆ అవమానాన్ని మళ్ళా తీర్చుకోవాలనేటువంటి దృక్పథంతో నేనున్నా. నేను మార్కాపూర్లో పోటీ చేసేదానికే సిద్ధంగా ఉన్నా. కానీ విధివశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు గిద్దలూరు పొమ్మని చెప్తే వచ్చేదానికి కూడా మీ ఉడత బెదిరింపులకు భయపడి రాకుండా పోయేది అనేది మాత్రం జరగని పని. నాయకుడు ఏం ఆదేశిస్తే అది చేస్తా. ఇప్పటికైనా మీ అందరూ కూడా ఆలోచన చేసుకోండి. మంచిగా పార్టీ సిద్ధాంతాల ప్రకారం యాడైనా ఒకే పార్టీ అనే విధానం ఉంటే ఉండండి, లేకపోతే మర్యాద కాదు.